ఈ రెండు పనులు నీళ్ళు ఓం భూర్భువస్వః ఒక చేతితో ఐదు సార్లు లాగా ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ. మధ్యే మధ్యే శుద్ధాయ సమర్పయామి. తాంబూలము తాంబూలం పుట్టుకున్నాగా తాంబూలం సమర్పయామి. ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి. ఈసారి హారతి కర్పూరం వెలిగించండి. ఓం యశస్కరం బలవంతం ప్రభక్తం హేమరాధ్యాధిపతి బభూవ. ఈ రెండు పనులు నీళ్ళు ఓం భూర్భువస్వః ఒక చేతితో ఐదు సార్లు లాగా ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ. మధ్యే మధ్యే శుద్ధాయ సమర్పయామి. తాంబూలము తాంబూలం పుట్టుకున్నాగా తాంబూలం సమర్పయామి. ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి. ఈసారి హారతి కర్పూరం వెలిగించండి. ఓం యశస్కరం బలవంతం ప్రభక్తం హేమరాధ్యాధిపతి బభూవ. ఇంద్రాపుత్రఘ్నే లక్ష్మ్యంతామస్యేవ విదస్త్వः అఘోరదక్షరపతిఘ్నియేది శివాపతిభ్యः సుమనాः సువర్చాः జీవసూర్తేవ కామాశ్చోర షణ్ణో భవద్విపదే శంచతుష్పదే. గోవింద గోవింద గోవింద. రావయ్యా. మా లక్ష్మీనారాయణ స్వామి నీ గురించి ఎదుర్కొన్నాడు, ఇందాక కనపడలేదు. నాగరాజ స్వామి అగరత్తులు వివరించు స్వామి. ఓం మహాసరస్వత్యై నమః. త్రిశక్తిస్వరూపిణి శ్రీ మాంగళ్య గౌరీదేవి నమః.
అదే చూడుడని మొక్కుడానందమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము 10,000 చేతుల పడగలు. చెంగట నల్లదివో శేషాచలము నింగినున్న దేవతల నిజవాసము. చెంగట నల్లదివో శేషాచలము నింగినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లది వాసము 10,000 చేతుల పల్లె పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది భావింప సకల సంపద రూపమదివో.
ఈసారి స్వామివారు అమ్మవారికి సూత్రధారణ కార్యక్రమం చేస్తున్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. గోవిందా లక్ష్మీరమణ గోవిందా లక్ష్మీరమణ గోవిందా రమణ గోవిందా రమారమణ గోవిందా. ఓం మాంగళ్యం తంతునానేన.
లోకరక్షవర్ధామసుభగే త్వంజీవ శరదాం శతం ఆశాసానాథౌ మరదం ప్రదాగో సౌభాగ్యం తను అగ్నేరుణ ప్రదాభూత్వా సందహ్యేసు కృదాయకో నీలలోహితే భవద్యుజ్జానతంధస్యతే ఏధంతే స్యాజ్ఞాలయం పదర్బంధేషు మధ్యతే. తతః అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. తత్సమయే సూర్యాది
గోవిందా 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 గోవిందా.
శ్రీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. యోగక్షేమస్య కృత్యైః యుక్తిం క్రియాత ఆశీష్ కామే ఇత్యాతాయతే ఆశితస్సమృద్ధి గ్రంథిం గృహ్ణాతి ఆత్మ ఏవాస్యాం పరిగృహ్ణాతి ఉమానమహిమేకరాజం ప్రసన్నాయ ప్రజాయతే ప్రజా పశుపత్నీః యజ్ఞస్య కృత్యాచిత్రం భావాయ సుప్రదశ.